అందరికీ నమస్కారం. ఈరోజు కథ నువ్వే నా శ్వాస, ఎపిసోడ్ నెంబర్ 10. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక స్టోరీలోకి వెళ్దాం. అలా మొదలైన వాళ్ళ మాటలు సాయంత్రం వరకు కూడా ఆగలేదు. రే అన్నయ్య, అలా బయటికి వెళ్దాం, తీసుకెళ్ళవా ప్లీజ్? ఓకే వెళ్దాం, నువ్వు వెళ్ళి రెడీ అవ్వు. ఇలాగే వెళితే ఏ ఏలియన్ వచ్చిందో అని జనం భయపడి చేస్తారు అని ఫోన్ చూసుకుంటూ చెప్తాడు. ప్రియాకి కోపం వచ్చి, నేను ఏలియన్ అయితే నువ్వు ఏలియన్కి అన్నయ్యవిరా అని నవ్వుతుంది. రేపు నిన్ను చేసుకునేవాడు ఎలా తట్టుకుంటాడో ఏమో, రెండో రోజే పారిపోతాడు. నన్ను ఆ 2 రోజులైనా భరిస్తాడు, కానీ నిన్ను చేసుకునేది ఒక్క రోజులోనే పారిపోతుంది అని ఇద్దరు కొట్టుకుంటూ ఉంటారు. వాళ్ళ గొడవ చూసిన భూమికి కళ్ళు తిరిగినంత పనైంది. ఉఫ్, ఆగండి ఆకాష్ గారు, మీరు కూడా ఏంటి, తనంటే చిన్నపిల్ల, తననెందుకు ఏడిపిస్తున్నారు? ఊరుకో భూమి, తను చిన్నపిల్లేంటి, ఏ రకంగా చిన్నపిల్లలాగా కనిపిస్తుంది? ప్రియా నువ్వెళ్ళి రెడీ అవ్వు, ఆకాష్ గారు అలానే అంటారు అంటుంది భూమి. మాతో నువ్వు కూడా రా భూమి అని పిలుస్తుంది ప్రియా. లేదు ప్రియా, నేను రాను, మీరు వెళ్ళండి. అదేం కుదరదు, నువ్వు కూడా రావాల్సిందే అని ప్రియా అనేసరికి, ఎందుకు రాను అంటున్నావు భూమి, నువ్వు కూడా రా, ఇంకో 2 డేస్లో మనం వెళ్ళాలి, గుర్తుంది కదా అంటాడు ఆకాష్. దానికి కొంచెం షాపింగ్ చేసుకొని వచ్చేద్దాం, వెళ్ళి రెడీ అవ్వు అని చెప్పేసి రూమ్కి వెళ్ళిపోతాడు. ముగ్గురు రెడీ అయ్యి మాల్కి వెళ్ళేసరికి చెర్రీ బయట ఫోన్ చూస్తూ బైక్ ఆనుకొని నిలబడతాడు. అది చెర్రీ అన్నయ్యలా ఉన్నాడు కదా ఆకాష్ గారు. మీ అన్నలా ఉండటం కాదు, మీ అన్నయ్య అక్కడుంది అంటాడు ఆకాష్. హో, మీరు రమ్మని చెప్పారా అని కార్ దిగుతూ అడుగుతుంది. నేను చెప్పలేదు, వాడికి చెప్పేవాళ్ళు వేరే వాళ్ళు ఉన్నారులే అని ప్రియని చూస్తూ చెప్తాడు. He he అని ఒక పిచ్చి నవ్వు నవ్వి ఫాస్ట్గా చెర్రీ దగ్గరికి పరిగెడుతూ వెళ్ళిపోతుంది. ప్రియ వెళ్ళగానే చెర్రీ గట్టిగా హక్ చేసుకుంటాడు. వాళ్ళని చూసిన భూమి కప్పలా నోరు తెరిచి అక్కడే నిలబడిపోతుంది. ముందుకు నడుస్తున్న ఆకాష్ భూమి వస్తుందా లేదా అని వెనక్కి చూసేసరికి కళ్ళు చాటంత చేసి నోరు తెరిచి అక్కడే నిలబడేసరికి తానెందుకు అలా ఉందో అర్థమై తల కొట్టుకొని భూమి దగ్గరికి వెళ్ళి చిటిక వేస్తే, ఏంటి ఇక్కడే ఉంటావా అంటాడు. అది అది అని చెర్రి వాళ్ళ వైపు ఆకాష్ వైపు మార్చి మార్చి చూస్తుంది. ఏంటి వాళ్ళని చూసి షాక్ అయ్యావా అంటాడు. నాకు వాళ్ళ గురించి తెలుసు, చెప్పాను కదా, మీ అన్న కనిపించేంత అమాయకుడు కాదు, పెద్ద జాదుగాడు. ఆ ప్రియా రాక్షసి బయటికి తీసుకెళ్ళమని అడిగిందే చెర్రీని చూడటం కోసం. ఇంట్లో ఇంకా తెలీదు, ఎవరితో చెప్పొద్దు, ప్రియా స్టడీ అయిపోయాక అప్పుడు చెప్పొచ్చు అని ఆగారు అని భూమిని తీసుకెళ్తూ చెప్తాడు.
ఏంటి బావా ఈగలు బెల్లం చుట్టూ తిరిగినట్టు నా చెల్లి రాగానే దాని మీద పడ్డావు? కొంచెం ఇలాంటి చేసే ముందు నీ చెల్లి లాంటి తింగరి మాలోకం ఉందని గుర్తుంచుకోవాలి అని చెర్రీ భుజంపై చేయేసి లోపలికి వెళ్తుంటాడు. వాళ్ళ వెనకే భూమి, ప్రియా కూడా వెళ్తారు. చెర్రీ అన్నయ్య అంటే ఇష్టమా? You are so lucky Priya, అన్నయ్య చాలా మంచోడు, బా చూసుకో అని భూమి చెప్పగానే అలాగే వదినా అని నవ్వుతూ చెప్తుంది ప్రియా. ఏమని పిలిచావు? వదినా అని పిలిచాను. చెర్రీ నీకు అన్నయ్య అయితే నువ్వు నాకు వదినవే కదా, అందుకే అలా పిలిచాను అంటుంది ప్రియా. ఎవరు లేనప్పుడే పిలుస్తానులే అని చిన్నగా నవ్వుతూ డ్రెస్ సెక్షన్కి వెళ్తారు. ప్రియా మొత్తం జీన్స్ తీసుకుంటే భూమి మొత్తం లాంగ్ టాప్స్, అనార్కలి డ్రెస్ తీసుకోవటం చూసిన చెర్రీ, నీ చెల్లి నా చెల్లి ఇద్దరు సెలెక్షన్ మొత్తం ఆపోజిట్ రా బాబు అని ఆకాష్కి చెప్తే చిన్నగా నవ్వుతాడు. ఎప్పుడూ అబ్బాయిలా కాకుండా నా చెల్లి లాంటివి తీసుకోవే అని ప్రియాతో చెప్తే చెర్రీ అలా అన్నందుకు ప్రియాకి కోపం వచ్చి, హలో బాబు, నేను అబ్బాయినైతే నువ్వు నన్నెలా లవ్ చేశావు? కొంపదీసి నువ్వు ఆ టైపా ఏంటి అని నవ్వు ఆపుకుంటూ అడుగుతుంది. రాక్షసి, నేనే టైపో చూపిస్తా రావే అని ప్రియాని పట్టుకునే లోపే ఆకాష్ వెనుకకు వెళ్ళి, చూడన్నయ్య నువ్వున్నప్పుడే నన్ను ఎలా అంటున్నాడో అని చెర్రీపై కంప్లైంట్ చేస్తుంది. పోనీ అన్నయ్య చెప్పినట్టు అలాంటిది ఒక డ్రెస్ తీసుకో ప్రియా అని భూమి చెప్తే, సరే తీసుకుంటాను, నువ్వు కూడా ఒక జీన్స్ తీసుకో భూమి అని ప్రియా ఒకటి సెలెక్ట్ చేసి భూమి చేతిలో పెట్టగానే, అమ్మో నీకు దండం పెడతా ప్రియా, నేను వేసుకోలేను, నాకొద్దు అంటుంది భూమి. అదేం కుదరదు, నువ్వు చెప్పినట్టు డ్రెస్ తీసుకున్నానా లేదా, సో నువ్వు కూడా తీసుకో భూమి, ప్రియా చెప్పినట్టు తీసుకో, మనం ప్యారిస్ వెళ్ళినప్పుడు యూజ్ అవుతాయి. నువ్వు రోజూ వేసుకున్నట్టు అక్కడ వేసుకుంటే నువ్వు ఒక్కదానివే డిఫరెంట్గా ఉంటావు, అందరూ నిన్నే చూస్తారు, అది నీకు ఓకేనా చెప్పు? దానికంటే ఇదే బెటర్, వెళ్ళు వెళ్ళి ట్రయల్ వెయ్యు, బాలేకపోతే తీసుకోవద్దు ఓకేనా అని బలవంతంగా పంపిస్తాడు ఆకాష్. తప్పక ఏడుపు ముఖం వేసుకుని వెళ్తుంది. అన్నయ్య నువ్వు భూమి దగ్గరుండు, మేమిప్పుడే వస్తాం అని చెర్రీ ప్రియా వెళ్ళగానే ఫోన్ చూస్తూ కూర్చుంటాడు. ఆకాష్ గారు అన్న పిలుపుకి తల పైకెత్తి ఎదురుగా ఉన్న భూమిని చూసి అలాగే బొమ్మలా ఉండిపోతాడు. బ్లూ జీన్స్పై వైట్ టీషర్ట్తో మోడర్న్ లుక్లో భూమిని చూసి చూపు తిప్పుకోలేకపోతున్నాడు. ఆకాష్ నుండి ఎటువంటి రియాక్షన్ లేకపోయేసరికి ఆకాష్ గారు అని పిలిచేసరికి అప్పుడు తేరుకొని, హా భూమి చెప్పు. ఏంటి చెప్పేది, ఈ డ్రెస్ ఎలా ఉంది నాకు అని అడుగుతుంది. అస్సలు బాలేదు కదా, అందుకే మీరు కూడా ఏం చెప్పకుండా నిలబడ్డారు అంటుంది. నాకు తెలుసు నాకు సెట్ అవ్వవు, నేను మార్చుకొని వస్తాను, నాకు ఇవ్వద్దు అని వెళ్ళిపోతున్న భూమి చెయ్యి పట్టుకొని అక్కడున్న పెద్ద మిర్రర్ దగ్గరికి తీసుకెళ్ళి మిర్రర్కి ఎదురుగా భూమిని నిలబెట్టి ఒకసారి మిర్రర్లో చూడు అని భూమికి చూపిస్తాడు. భూమి తనని తాను చూసుకుని షాక్ అవుతుంది.
అట్ the same time నచ్చుతుంది. ఇప్పటి వరకు ఎప్పుడు కూడా ఇలాంటి డ్రెస్ వేసుకోలేదు, అందుకే భయపడింది. కానీ ఇప్పుడు నచ్చింది. ఇప్పుడు చెప్పు ఎలా ఉన్నావు అని ఆకాష్ అడిగితే బాగున్నాను కదా అని చిన్న స్మైల్తో చెప్తుంది. బాగుండటం కాదు, సూపర్గా ఉన్నావు అని భూమి వెనక నిలబడి అల్లి ఉన్న జడని భూమి జడని లూజ్ చేసి భూమి భుజంపై తన చిన్న నుంచి ఇప్పుడు ఇంకా బాగున్నావు అని మృదువుగా మిర్రర్లో భూమిని చూస్తూ చెప్తుంటే ఆకాష్ వెచ్చటి ఊపిరి తన మెడ వంపుల్లో తగులుతుంటే భూమి తన్మయత్వంతో కళ్ళు మూసుకొని ఆకాష్ గుండెపై అలాగే తల వాల్చింది.
అల్లి ఉన్న
కొన్ని క్షణాలిద్దరూ చుట్టూ ఉన్న ప్రపంచాన్ని మర్చిపోయారు. అని వచ్చి రాని దగ్గు దగ్గుతున్న సౌండ్కి ఇద్దరూ దూరం జరిగి ఎదురుగా చూసేసరికి చేతులు కట్టుకొని వాళ్ళనే చూస్తున్న చెర్రీ కనిపిస్తాడు. నేను డ్రెస్ చేంజ్ చేసుకుని వస్తాను ఆకాష్ గారు అని కంగారుగా పరిగెడుతుంది. భూమిని చూసి నవ్వుకొని చెర్రీ వైపు చూస్తే తననే గుర్రుగా చూస్తుంటాడు. చూసింది చాలు పద అని చెర్రీ చుట్టూ చేయేసి లాక్కెళ్తాడు. భూమి వచ్చేలోపు ఇంకొన్ని జీన్స్ అలాగే వాటికి సెట్ అయ్యే షర్ట్స్ తీసుకుని అన్నీ తీసుకుని బిల్ పే చేసి డిన్నర్ బయట తినేసి ఇంటికి వెళ్ళిపోతారు. భూమి వాళ్ళు ప్యారిస్ వెళ్ళే రోజు రానే వచ్చింది. అమ్మా భూమి, అన్నీ పెట్టుకున్నావా? హా పెట్టుకున్నాను ఆంటీ. మమ్మీ మేము స్టార్ట్ అవుతాం. సరే నాన్న, జాగ్రత్తగా వెళ్ళిరండి. ఆకాష్, నేను మిమ్మల్ని ఎయిర్పోర్ట్లో డ్రాప్ చేస్తాను, పదండి అని రామకృష్ణ కూడా వాళ్ళతో వెళ్తాడు. బాయ్ భూమి. బాయ్ ప్రియా, నేను వచ్చే వరకు ఉంటావు కదా అంటుంది భూమి. హా భూమి, ఉంటాను. ఎందుకుండదు, మన కోసం కాకపోయినా మీ అన్న కోసం ఉంటుందిలే అని భూమికి మాత్రమే వినిపించేలా చెప్పేసరికి వస్తున్న నవ్వును ఆపుకొని అందరికీ బాయ్ చెప్పి బయలుదేరతారు. అమ్మా వసుమతి. ఏంటత్తయ్యా? మన ఆకాష్కి భూమి కరెక్ట్గా సరిపోతుంది కదా? హా అత్తయ్య, మేం కూడా అదే అనుకున్నాం, కానీ వాళ్ళు చెప్పే వరకు మనం ఆగుదాం అని అన్నారు మీ అబ్బాయి. చూద్దాం, భూమి లాంటి అమ్మాయి కోడలుగా రావాలంటే అదృష్టం కావాలి. వావ్ పెద్దమ్మ, భూమి నాకు వదినవుతే సూపర్గా ఉంటుంది అని ప్రియ హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఆ తర్వాత కట్ చేస్తే ఆకాష్ వాళ్ళ కార్ ఎయిర్పోర్ట్కి చేరగానే రామకృష్ణ వాళ్ళకి సెండ్ ఆఫ్ ఇచ్చేసి వెళ్ళిపోతాడు. భూమి ఫస్ట్ టైం ఎయిర్పోర్ట్కి రావటం వల్ల చాలా ఎక్సైట్ అవుతూ చుట్టూ చూస్తూ ఆకాష్ బుర్ర తినేస్తుంది, ఇదేంటి అదేంటి అని. ఉష్ భూమి, నీకు ఆకలేస్తే చెప్పు, ఏదైనా కొనిస్తాను, కానీ నా బుర్ర తినకు, కొంచెంసేపు ఈ నోటికి తాళం వెయ్యు అని భూమి మాట్లాడకుండా నోట్లో చాక్లెట్ పెట్టేస్తాడు. ఆకాష్ని గుర్రుగా చూస్తూ బుద్ధిగా చాక్లెట్ తింటూ ఆకాష్ వెనకే వెళ్తుంది. చెకింగ్ ప్రాసెస్ అంతా కంప్లీట్ చేసుకుని భూమిని తీసుకుని ఫ్లైట్ ఎక్కుతాడు. ఇప్పటి వరకు ఏదో ఒకటి వాగుతూనే ఉన్నావు, ఇప్పుడేంటి సైలెంట్ అయిపోయావు అని భూమికి సీట్ బెల్ట్ సెట్ చేస్తూ అడుగుతాడు.
ఇప్పటి వరకు ఏం తెలియలేదు ఆకాష్ గారు. నేను ఫ్లైట్ ఎక్కటం ఫస్ట్ టైం కదా, చాలా కంగారుగా ఉంది, భయం వేస్తుంది. అలాగే ఫస్ట్ టైం ఎక్కుతున్నందుకు హ్యాపీగా కూడా ఉంది. అసలు నేను ఫ్లైట్ ఎక్కుతానని కూడా అనుకోలేదు. This is most memorable day అని ఆకాష్ని చూస్తూ చెప్తుంటే, don't worry, ఏం కాదు, నేను నీ పక్కనే ఉన్నాను కదా, భయం ఎందుకు చెప్పు అని భూమి ముఖంపై పడుతున్న కురులని చెవి వెనక సర్దుతూ చెప్పాడు. ఆకాష్ అలా చెప్పేసరికి భూమికి కొంచెం ధైర్యంగా అనిపిస్తుంది. ఇంతలో ఫ్లైట్ టేకాఫ్ అవుతుందని అనౌన్స్ చేసేసరికి భూమికి భయంతో చేతులు షివర్ అవుతుండటం గమనించి భూమి చుట్టూ చేయేసి భూమి తలని తన షోల్డర్పై పెట్టుకొని భూమిని హక్ చేసుకుని భూమి వెన్ను నిమురుతూ కూల్ భూమి, ఏం కాదు అని మెల్లిగా చెప్పేసరికి అప్పుడు భూమి షివరింగ్ కొంచెం తగ్గుతుంది. భయం వల్ల భూమి కూడా ఆకాష్ని గట్టిగా చుట్టుకొని కళ్ళు మూసుకొని అలాగే ఉండిపోతుంది. కొంత సమయం తర్వాత ఫ్లైట్ అనేది టేకాఫ్ అవుతుంది. అయినా కూడా భూమి ఆకాష్ని వదలకుండా అలాగే పట్టుకొని ఉండేసరికి మెల్లిగా కిందికి వంగి భూమిని చూసేసరికి గట్టిగా కళ్ళు మూసుకొని అలాగే నిద్రపోతుంది. అది చూసి చిన్నగా నవ్వుకొని రాక్షసి భయంతో అలాగే పడుకుంది అని భూమిని ముద్దుగా తిట్టుకొని తన షోల్డర్పై పడుకోబెట్టుకుని అలాగే వాక్ చేస్తుంటాడు. కొంత సమయం తర్వాత టైం చూసి, ఓ చాలా టైం అయింది, ఈ రాక్షసి లేవకపోతే పారేసి వచ్చే వరకు ఇలానే నిద్రపోతుంది, ఏంటో ఇది, సైలెంట్గా ఉంటే ఏం బాగోదు, మేల్కొనుంటే ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉంటుంది, ఇంత పెద్దగా అయినా మాటలు మాత్రం చిన్న పిల్లలు మాట్లాడినట్టు క్యూట్గా ఉంటాయి. భూమి భూమి లే, ఆకలిగా లేదా, ఇలాగే పడుకుండిపోతావా? సారీ ఆకాష్ గారు, మార్నింగ్ లేవటం వల్ల అందులోనూ భయం వల్ల నిద్ర పట్టేసింది. ఇంతకీ ఫ్లైట్ టేకాఫ్ అయిందా అని విండోలో నుంచి చూస్తూ అడుగుతుంది. మరి లేకపోతే నువ్వు లేచే వరకు ఆగుతారా మరి? అదెప్పుడో టేకాఫ్ అయింది. ఓహో సరే, నేను రెస్ట్ రూమ్కి వెళ్ళాలి. ఓకే వెళ్ళు, నేను రానా అక్కడి వరకు? పర్లేదు వెళ్తాను. భూమి రాగానే కూర్చో, ఇదిగో నీ ఫుడ్ తిను, ఇప్పటికే చాలా లేట్ అయింది అంటాడు. అని కొంచెం నోట్లో పెట్టుకోగానే ముఖమంతా ఒకలా పెట్టుకొని, ఏంటి ఆకాష్ గారు ఇలా ఉంది? ఏం బాలేదు, నాకొద్దు అని పక్కన పెట్టేస్తుంది. భూమి ఇక్కడ ఇలానే ఉంటుంది, ఇంట్లో అలా ఉండదు. ఈ 10 డేస్ నువ్వు ఫుడ్కి అడ్జస్ట్ అవ్వక తప్పదు. పోనీ ఇది తిను, కొంచెం ఇది బాగుంది, నువ్వు తినగలవని ఆకాష్కి ఇచ్చిన ఫుడ్ తీసి నోట్లో పెట్టి ఎలా ఉంది అంటాడు. కొంచెం బెటర్ ఇది. సరే నువ్వు ఇది తినేయు, నేను నీ ఫుడ్ తింటాను అని భూమి ఫుడ్ తింటుంటాడు.
తను ఎంగిలి అని కూడా చూడకుండా ఇష్టంగా తింటున్న ఆకాష్ని చూసి చిన్నగా నవ్వుతూ భూమి కూడా తన ఫుడ్ కంప్లీట్ చేసేస్తుంది. కొన్ని గంటల తర్వాత చీకటి పడటంతో ఫ్లైట్ విండో నుండి ఫుల్ మూన్ చాలా అందంగా కనిపించేసరికి భూమి పిచ్చి ఎగ్జైట్ అయిపోయి, ఆకాష్ గారు ఒకసారి అటు చూడండి, మూన్ ఎంత బాగుందో, నిజంగా విండోలో నుండి చూస్తే మూన్కి దగ్గరగా ఉన్నట్టుంది, ఒకసారి చూడండి అని ఆకాష్ వైపు తల తిప్పేసరికి భూమి పెదాలు ఆకాష్ బుగ్గని తాకాయి. అసలు ఏం జరిగిందంటే, భూమి పిలిచేసరికి విండోలో చూద్దామని ఆకాష్ ముందు కొంగుతాడు. అప్పుడే భూమి తల తిప్పేసరికి భూమి పెదాలు ఆకాష్ బుగ్గని తాకుతాయి. అనుకోని సంఘటనకి భూమికేదో తెలియని కంగారొచ్చేసి ఆకాష్ ఏమనుకుంటాడు అని కళ్ళు మూసుకుంటుంది. ఆకాష్ అయితే ఈ లోకంలోనే లేడు. భూమి లిప్స్ తన చెంపని తాకేసరికి గుండె వేగం పెరిగిపోయింది. ఒక్కసారిగా ఏదో కరెంట్ షాక్ కొట్టినట్టు బిగుసుకుపోయాడు. ఆకాష్ నుండి ఎలాంటి రియాక్షన్ లేకపోయేసరికి మెల్లిగా కళ్ళు తెరిచి, సారీ, ఏదో సడన్గా తల తిప్పేసరికి అలా జరిగింది అని ఒక్కో పదం సాగదీస్తూ తల దించుకొని చెప్తుంది భూమి. భూమి పిలిచిన పిలుపుకి తేరుకొని భూమి వైపు చూస్తే టెన్షన్ వల్ల గోళ్ళు కొరికేస్తూ తెగ కంగారు పడిపోతుంది. It's okay, feel free Bhoomi, నేనేం అనుకోలేదు, ఓకేనా? పడుకో అని చెప్పేసరికి ఇలా టెన్షన్తో చచ్చే కంటే పడుకోవటమే బెటర్ అనుకొని టక్కున కళ్ళు మూసుకొని పడుకుంటుంది. భూమిని చూస్తే నవ్వాగటం లేదు ఆకాష్కి. కానీ నవ్వితే ఎక్కడ భూమి ఫీల్ అవుతుందో అని సైలెంట్ అయిపోయాడు. మీ పేరు చాలా బాగుంది, your wife so cute అని పక్కనే ఉన్న ఒక ఫ్రెంచ్ ఆంటీ ముసిముసిగా నవ్వుతూ ఆకాష్తో చెప్తుంది. ఆకాష్కి ఫ్రెంచ్ అర్థమవుతుంది, బట్ మాట్లాడటానికి రాదు. సో ఆవిడ అలా అనేసరికి ఏం చెప్పాలో తెలియక చిన్నగా స్మైల్ చేసి భూమికి బ్లాంకెట్ కప్పేసి తను కూడా పడుకుంటాడు. మరి ఆ తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఎంతో ఇంట్రెస్టింగ్గా ఉండే ఈ స్టోరీ నెక్స్ట్ పార్ట్స్ కోసం ఈ వీడియో లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.